గగన్ భూమికి గోరింటాకు పెట్టడం పూర్తవుతుంది. అప్పుడు భూమి, బావా నువ్వు నా మెడలో తాళి కడతావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎందుకు కట్టను అని గగన్ అడుగుతూ ఉంటాడు. బావా ఇప్పుడు నువ్వు నా మెడలో తాళి కడతావా అని అడుగుతున్నా అని భూమి చెప్తూ ఉంటుంది. Let's try అని గగన్ కోను తీసుకొని భూమి మెడలో మంగళసూత్రాలు అలాగే చైన్ని గోరింటాకుతో పెడుతూ ఉంటాడు. అది చూసి భూమి సంతోషపడుతూ ఉంటుంది. భూమి నీ మెడలో తాళి కట్టడం పూర్తయిపోయింది అని గగన్ చెప్తూ ఉంటాడు. నిజమా బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. రా భూమి నీకు చూపిస్తాను నీ మెడలో నేను ఎలా తాళి కట్టానో అని చెప్పి గగన్ భూమిని తీసుకొని అద్దం దగ్గరకు వెళ్తాడు. అప్పుడు భూమి అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. గోరింటాకుతో భూమి మెడ మీద మంగళసూత్రాలు చైన్ని గగన్ వేస్తాడు. అది చూసి భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా మూడు ముళ్ళ బంధంతో ఒక్కటైపోయారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.